మార్గదర్శకాన్ని మనందరం కూడా వీక్షించాం. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ధైర్యాన్ని మనందరం కూడా మన రైతులకు అందించాలి. సిబిఎన్ ఉన్నంత వరకు రైతాంగానికి ఎటువంటి లోటు రాదనే దానికి ఈరోజు ఈ కార్యక్రమమే మనకు ఒక నిదర్శనం. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని గ్రామాల్లో రైతాంగానికి అందరూ కూడా అండగా ఉండాలని మనసారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరూ ఒక 5 నిమిషాలు కూర్చుంటే ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేద్దాం. ఒకటి, ఈ రోజున కావలి నియోజకవర్గానికి సంబంధించినంత వరకు 18,500 కుటుంబాలకి ఈ రోజున అన్నదాత సుఖీభవ అమౌంట్ని ఈరోజు అందించడం జరుగుతుంది. సుమారు 13 కోట్ల రూపాయలు ఈరోజు మన కావలి నియోజకవర్గానికి వచ్చింది. మొత్తం మీద అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయల చొప్పున 18,500 కుటుంబాలకి అంటే దాదాపు 40 కోట్ల రూపాయల వరకు సంవత్సరానికి ఈరోజు అందించడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మనందరం కూడా రైతుల పక్షపాతిగా గ్రామాల్లో ఎవరికైతే రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మళ్ళా సచివాలయాల్లో ఒకసారి వెరిఫై చేసుకోండి. కౌలు రైతులకు వస్తుంది, ఎండోమెంట్ భూములు కౌలుకు తీసుకుని చేసుకునే వాళ్ళకు కూడా వస్తుంది, అందరికీ కూడా పేదవాళ్ళందరికీ కూడా వస్తుంది. కాబట్టి ఎవరికైతే రాలేదో ఎక్కడైనా కూడా 100 మందిలో ఎక్కడో ఒక వ్యక్తికి మిస్ అవ్వడం జరుగుతుంది. అడంగులు ఎంటర్ చేయించుకోవడంలోనో లేదంటే 1B నమోదు చేయించుకోవడం వల్ల ఎక్కడో లోపాల వల్ల దీని గ్రీవెన్స్ సెల్ ఉంది. మళ్ళా కూడా రానటువంటి వాళ్ళు అగ్రికల్చర్ అధికారుల్ని, ఎంఆర్ఓల్ని కలిసి రేపటి సోమవారం నుంచి ప్రతి గ్రామానికి ఎంఆర్ఓలు వస్తున్నారు. మీరు ఆ గ్రామాల్లో ఎవరికైతే ఈ పథకం అమలు కాలేదో వాళ్ళని అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందిని కలిసి రానటువంటి వాళ్ళు కూడా వచ్చేటట్టు చూడాల్సిందిగా రైతాంగాన్ని, నాయకులని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ఎందుకంటే హక్కుదారులందరికీ ఈ పథకం అందాల్సినటువంటి బాధ్యత, చూడాల్సినటువంటి బాధ్యత మన అందరిది. కాబట్టి మనందరం కలిసి ఈ రోజు నిరంతరం కూడా మనం రోజుకి 3 సార్లు తినే ప్రతి తిండిలోనూ రైతు యొక్క కష్టం ఉంది. కాబట్టి రైతుకు సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్టే. కాబట్టి రైతాంగానికి చేతైనంత వరకు మనందరూ కూడా చేయూతనిద్దాం, అండగా ఉందాం. తప్పకుండా మనందరం కూడా మన కావలి నియోజకవర్గాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మనం తప్పకుండా ఆదుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఇప్పుడు మన కావలి నియోజకవర్గానికి.